హాయ్ అండి, ఇవాళ మన వీడియో ఏంటంటే బెండకాయ పచ్చడి ఎలా చేయాలనేది చూపిస్తానండి. ముందుగా బెండకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 మీడియం సైజ్ టమాటా ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ మామిడి తురుము అండి, ఇది నేను చింతపండుకు బదులు మామిడి తురుము యూజ్ చేస్తున్నాను ఇక్కడ. అలాగే వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఇది పండు మిరపకాయ తొక్కండి. అంటే పండు మిరపకాయలు, ధనియాలు, మినపప్పు, నువ్వులు, మెంతులు, ఆవాలు ఇవన్నీ కూడా ముందుగా వేయించి మిక్సీ పట్టుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పాన్ తీసుకుని పాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఏదైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నామో ఆ బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకొని బాగా వేగనివ్వాలండి. ఇవి బాగా వేయించుకొని కొంతసేపు మూత పెట్టేసేస్తే అవి బాగా మగ్గుతాయన్నమాట. ఈ బెండకాయలో పీచు పదార్థం బాగా ఉంటుందండి, ఫైబర్. అలాగే ఇవి షుగర్ని కంట్రోల్లో ఉంచడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదండి, ఈ బెండకాయని తరచుగా తీసుకోవటం వల్ల చర్మానికి, కేశ సౌందర్యానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదండి, కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. చూడండి, ఇక్కడ బాగా కొంచెం మగ్గినాయి అన్నమాట. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసేసుకొని వాటిని కూడా బాగా మగ్గే వరకు మూత పెట్టేసేసుకొని మగ్గనివ్వాలి బాగా. ఈ బెండకాయలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ బెండకాయల్ని మనం తరచూ కనుక తీసుకుంటే మనకి చాలా వరకు ఈ ఆరోగ్య సమస్యలు అనేవి కొన్ని తొలగిపోతాయండి. ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని మన బాడీలో పేరుకోకుండా నియంత్రిస్తుంది. అంత గొప్ప గుణం ఉంది బెండకాయలో. ఇగోండి, ఇదంతా కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి, చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఏమైతే ముందు రెడీ చేసి పెట్టుకున్నామో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మామిడి తురుము, పండుమిరపకాయ ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇప్పుడు చల్లారిన ఈ బెండకాయ టమాటా ముక్కల్ని కూడా మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ రోటి పచ్చడిలాగా చేసుకుంటే ఈ బెండకాయ పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుందండి. అదే రోలు అనేవి ఇప్పుడు అవైలబుల్గా లేవు కాబట్టి మిక్సీ పట్టుకోవటం తప్పట్లేదు, మిక్సీలోనే గ్రైండ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఒక పాన్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పోపు పెట్టుకోవాలండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని పోపు పెట్టుకోవాలి. దీనిలో మనం కొంచెం ఇంగువ యాడ్ చేద్దామండి. ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. ఇంగువ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఆ పచ్చడిని తీసుకొచ్చేసేసి ఇందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా గరిటతో తిప్పుకుంటూ ఉంటే ఆయిల్ అంతా కూడా దీనికి బాగా పడుతుందండి. బాగా గరిటతో నీట్గా తిప్పుకోవాలి. అంతేనండి, సింపుల్. ఈ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది కనుక వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేకాదు, ఇది పెరుగన్నంలో నంజుకొని తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. బెండకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీ అందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.